హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ పిల్ల చాలా ఈజీగా కొబ్బరి బొండం చాలా సింపుల్గా ఒలిచేస్తుంది అనుకుంటున్నారు కదా, మనం అంతేలేండి, not hybrid పిల్లమి. మనకి పుట్టినప్పటి నుంచి వెన్నతో పెట్టిన విద్య అన్నమాట. పుట్టింది పెరిగింది మళ్ళీ అత్తగారు కూడా ఒక రైతులే కాబట్టి ఈ పనులన్నీ చూస్తూ పెరిగిన వాళ్ళం కాబట్టి మనకి ఇలాంటి పనులన్నీ చేతవ్వు. ఆ పని రాదు ఈ పని రాదు ఏం లేదు, వచ్చిన పనులే చేస్తాను. మరి వరి నాటులు అలాంటివి అయితే నేను చేయలేను, కానీ మేత కోయటం, బర్రెల పాలు పిండడం, ఇలాంటి కొబ్బరి బొండాలు <laughs> ఒలవటం ఇలాంటివి అయితే చేత అవుతాయి. చెట్లు ఎక్కటం, పుట్టలు ఎక్కడం ఇవే నేర్చుకున్నా నేను పుట్టినప్పటి నుంచి. చదువు లేదు కానీ ఇలాంటి ఎక్స్ట్రాలన్నీ ఉన్నాయిలేండి. ఇంకా ఈ వీడియో ఎందుకు అనుకుంటు ఎందుకు అనుకుంటున్నారా? అదేనండి, చాలా వీడియోస్లో చాలా లైవ్స్లో కూడా అడుగుతున్నారు కదా నన్ను, మీ నాన్న ఉన్నాడా లేడా, అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడు, వాడు ఉన్నా ఒకటే లేకపోయినానండి, వాడు నాకు నాన్న కాదు, నా నాన్న చచ్చిపోయాడు అనే నేను చెప్తా. ఎందుకు అంటే ఈ వీడియో మా నాన్న నన్ను కని వదిలేసి వెళ్ళిపోయాడు కదా, వాడు కూడా చూడాలని చెప్పేసి నేను ఇప్పుడు షార్ట్లో చేస్తున్నాను అన్నమాట. నాకు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఆ యదవ ఆడపిల్లకి నాన్నంటే ఎంత ఇష్టమో, కానీ నాకు మాత్రం మా నాన్నంటే అంత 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 చిరాకు అన్నమాట. ఐ హేట్ డాడీ, నాకు అసలు నాన్న లేడు. ఇంత కష్టపడి ఈ కొబ్బరి బొండం ఒలిచింది ఎందుకో అనుకుంటున్నారా? చూసేయండి, దాన్ని బొక్క పెట్టుకొని నీళ్లు తాగటం కోసమని చెప్పేసి ఇంత కష్టపడ్డానన్నమాట కొబ్బరి బొండం నీళ్ళ కోసం. ఈ కొబ్బరి బొండం మా అన్న చెట్టుదేనండి, వర్షానికి పడింది. నేను